రానున్న కాలం మొత్తంలో అందరూ ప్రశాంతంగా, హ్యాపీగా తమ తమ ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అనేక రకాలుగా సమస్యలు ఉంటాయి, ఏవీ లేకుండా హ్యాపీగా ఉండాలని. ఇంకొక చిన్న విషయం, మనం చర్చిలో ఎలా ఉంటున్నామో, ఎంత డిసిప్లిన్గా, ఎంత మంచి బిహేవియర్తో ఉంటున్నామో, ఇంటిలో కూడా అదే మంచి బిహేవియర్ని కలిగి ఉన్నప్పుడు సమాజం బాగుపడుతుంది, అందరి దగ్గర వాల్యూ పెరుగుతుంది, అందరం హోందాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చర్చిలో ఎలా ఉన్నామో బయటికి వెళ్ళగానే, అంటే కామన్గా చూసేది చర్చిలోకి వెళ్తారు, కాకపోతే పోలీస్ స్టేషన్కి ఒకటి రెండు గొడవలు వస్తూ ఉంటాయి. క్రిస్టియన్స్ పరంగా అలాంటి, అంటే ఒక చర్చికి వెళ్తున్నాము అంటే ఇదే మాట ప్రతి చర్చికి వెళ్ళినప్పుడు కూడా చెప్తాను నేను, మీకు కూడా అదే దానిలో భాగంగానే మీకు కూడా చెప్తున్నా. చాలా ఎక్కువ మంది గ్యాదరింగ్ ఉంది. చర్చిలో ఎంత డిసిప్లిన్గా, ఎంత ఒబీడియంట్గా, ఎంత భక్తితో అవతలని చర్చికి వచ్చామనుకోండి, ఏం చెప్తారు మనకి? క్షమాగుణం ఉండాలి అని చెప్తారు. ఇక్కడ ఈ మన పి గన్నవరం లిమిట్స్లో నేను గమనించింది ఏంటంటే ఎక్కువ అన్నదమ్ముల మధ్య గొడవలు, అక్క చెల్లెళ్ళ మధ్య గొడవలు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, ఇదే. ఎంత భూమి గురించి గొడవ అంటే నేను ఎంత నుంచున్నది ఎంత, ఈ యొక్క చిన్న భూమి కోసం ఇద్దరు అన్నదమ్ములు లైఫ్ లాంగ్ కొట్టుకుంటున్నారు. చివరికి ఎవరికి చెందదు అది, రెవెన్యూ లాగేసుకుంటారు తర్వాత. అలాంటి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా అన్నదమ్ములు కావచ్చు, పక్కనోడు కావచ్చు, ఎప్పుడైతే పక్కనోడిని మనం పాజిటివ్గా చూసామో ఆటోమేటిక్గా అందరూ మంచిగా కనిపిస్తారు. ఎప్పుడైతే నెగిటివ్గా చూసామో అందరూ శత్రువులా కనిపిస్తారు. కాబట్టి ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పేస్తాను నేను. నేను ఓన్లీ విష్ చేయడానికే వచ్చాను. కాకపోతే కొంచెం లోపల ఉంటుంది కదా, మండలం మంచిగా ఉండాలి, ఏదేదో ఉంటాయి కదా మాకు, అలా ఉండాలి కాబట్టి చెప్తున్నా. ఇది ఈ బాలయోగి కాలనీ నుంచి నాకు ఎటువంటి రిపోర్ట్స్ రాకుండా ఉండే విధంగా మీరందరూ చేస్తారని, ఎస్పెషల్గా మీ అందరి కోసం నేను ఇప్పుడు నాకు టైము లేకపోయినప్పటికీ మీ అందరి కోసం వచ్చాను కాబట్టి అందరూ హ్యాపీగా ఉంటారా? ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు ఏదీ లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే సంవత్సరం అంతా కూడా మంచిగా ఉండాలని. అదేవిధంగా ఒక్కటి చిన్న ఇంకోటి ఏంటంటే, వచ్చిన దాన్ని దాచుకోండి, దాంతో వచ్చిందల్లా ఖర్చు పెట్టేయడం. మగవాళ్ళు మార్చండి, కొంచెం కొంచెం ఓవర్ డ్రింక్ చేస్తున్నారు. ఆల్రెడీ అందరూ లేడీసే కనపడుతున్నారంటే మగవాళ్ళంతా వేరే చోట ఇంట్లో ఉండే ఉంటారు కదా ఇంట్లో. కాకపోతే కొంచెం అలవాటు లేదని ఉంటే మీరు చర్చి రావడమే కాదు, వాళ్ళకి చర్చికి రాకపోయినప్పటికీ కూడా మంచి బిహేవియర్తో ఉండేటట్టు చేయండి. అప్పుడు నేను సంతోషిస్తాను, పైవాడు సంపాదిస్తాడు. దేవుడు మన ఏమంటారు మీరు, మన దేవుడైన యేసుక్రీస్తు అందరికంటే ఎక్కువగా సంతోషిస్తాడు, మిమ్మల్ని సంతోషంగా ఉండేలాగా చేస్తాడు. ఎటువంటి ఫ్యామిలీ డిస్ప్యూట్, పక్కన వాళ్ళతో గొడవలు, ఎవరెవరితోనో గొడవలు ఏమీ లేకుండా హ్యాపీగా ఉండాలంటే మీరు ఏంటో చూసుకోండి, మీకు ఎంతవరకు కావాలో ఏంటో దేవుణ్ణి అడగండి, ఇస్తారు. Thank you all of thank you. Israel.